దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. సారెపతు ఊరిలో ఆ విధవరాలు ఎంత చక్కగా గొప్ప కృప ధన్యత దయచేసిన దేవుణ్ణి ప్రార్థన చేసి జీవితకాలము సుఖ సంతోష అనుభవాలతో జీవించే అంత విధముగా విశ్వాసంలో ఎదిగి దేవుని కృపని పొందుకునేటట్టు యేసు నామంలో వారి యొక్క జీవితాలు కట్టబడేటట్టు దేవుని కార్యాలు వారి జీవితాలు ఎంత చక్కగా జరిగినాయి కదా. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము పదవచనం నుంచి చూద్దాం. హల్లెలూయా. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి తాగుటకు పాత్రలో కొంచెం నీళ్లు కొంచెం నీళ్ళే, దేవునికి స్తోత్రం అనేవరికి ఆమె చాలా సంతోషపడ్డది. అవును, మా దగ్గర ఉన్నవి నీళ్ళే కదా, ఏమీ లేదు. నీ దగ్గర ఏముందో దేవుడు అదే వాడుకుంటాడు. నీ దగ్గర ఏది ఉందో అదే దేవుడు అడుగుతాడు. నీ దగ్గర ఉన్నదానికి దేవుడు విలువనిస్తాడు, దాన్ని విస్తరింపజేస్తాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఎంత మందికి పెట్టడానికి అవకాశం లేదు అక్కడ. కానీ దేవుడు వాటిని ఎత్తి కృతజ్ఞతలు చెల్లించి, దేవా వీళ్ళందరూ తినడానికి నువ్వు సమకూర్చు అన్నప్పుడు ఏ గోధుమలు లేవు, గోధుమ పిండి లేదు, గిన్నె లేదు, పిండడం పిసకడం లేదు, ఏది లేదు. అంత దేవుడు ఆటోమేటిక్గా సూపర్ న్యాచురల్గా. దేవుడికి స్తోత్రం. దేవుడు మన జీవితాల్లో చేయాలనుకున్న ప్రతిది కూడా సూపర్ న్యాచురల్గా. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును. న్యాచురల్ అన్నిటినీ కూడా సిద్ధపరిచి మన కోసం కావాల్సిన ప్రతి వాటిని అన్నిటినీ కూడా ఆయన సమకూర్చి ఆయన దయా సంకల్పం చొప్పున ఈ యొక్క విధవరాల దగ్గరికి ఏలియా ఎలీషా వచ్చినప్పుడు ఏలియా వచ్చినప్పుడు ఏలియాకి కావాల్సిన ఏంటంట, కొన్ని మంచి నీళ్ళు, కొన్ని నీళ్ళు తే అంటే అవును మా దగ్గర ఉన్నది అదే కదా అనుకొని ఆమె వెళ్ళబోతుంటే, ఆగు కొంచెం అప్పం కూడా అక్కడ ఉందా లేదు, కొంచెం బుడ్డిలో పిండి, కొంచెం తొట్టిలో పిండి, బుడ్డిలో నూనె, ఈ రెండే ఈ రెండే ఈ రెండు తీసుకుంటే అయిపోతుంది, ఈ రెండే ఉన్నాయి, నేను నా బిడ్డకు సరిపోయేటట్టు ఒక అప్పం చేసుకొని తిని చనిపోదాం అనుకొని డిసైడ్ అయిపోయింది. వారికి నిరీక్షణ లేదు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ప్రతి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, లోకమంతా కూడా ఒకవైపు వెళ్ళిపోతుంది. కానీ వీళ్ళు ఒకటే అనుకోరు, నిరీక్షణ లేదు మా జీవితాలకు, మేము చనిపోదాం ఈ రొట్టె తిని అనుకునే లోపల ఏలియా అట్లా కాదు, అప్పం మొదట మొదట ప్లేస్ దేవుడికి ఇవ్వండి, మొదట స్థానం దేవుడికి ఇవ్వండి, మొదట టైం దేవుడికి ఇవ్వండి, మొదట దేవుడికి మనం ఏదైతే అప్పగిస్తామో వాటన్నిటిని దేవుడు అనుకూలంగా చక్కగా తీర్చిదిద్ది మన జీవితాలకి అప్లై చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కొంచెం పిండి కొంచెం నూనె దేవుడికి ఆమె ఎప్పుడైతే మొదట అర్పించిందో, ఏలియాకి తీసుకొచ్చి ఇచ్చిందో, ఆ సారెపతు ఊరిలో కరువుతో ఉన్న ప్రజలందరికీ ఈమె తిండి పెట్టింది, రొట్టెలు పంచింది. దేవుడికి స్తోత్రం. యజమానురాలైపోయింది. ఆ ఊరికి ఆమె ఏమైపోయింది? యజమానురాలైపోయింది. దేవునికి స్తోత్రం. నీ దగ్గర ఉన్న వాటిని కొంచెం ప్రార్థనలో టైం ఇచ్చినప్పుడు, వాక్యంలో టైం ఇచ్చినప్పుడు, దేవుడి దగ్గర కూర్చున్నప్పుడు దావీదు చేసిన ప్రార్థనలకి దేవుడు జవాబు ఇచ్చినట్టు సారెపతు ఊరు విధవరాలు చేసిన ప్రార్థనకి దేవుడు జవాబు ఇచ్చిండు. దావీదు ప్రార్థనలు ఎంత గొప్పగా అద్భుతంగా దేవుడు నెరవేర్చిండో ఈ బిడ్డ జీవితాన్ని కూడా నెరవేర్చి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యకి స్తోత్రాలు, గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు. సారెపతు విధవరాలు ఈ ఊరిలో ఉన్న ఆ ప్రజలందరికీ తిండి పెట్టేటట్లు నీ అద్భుతంతో తండ్రి ఆమె చేసిన ప్రార్థనకి జవాబిచ్చి నడిపించిన దేవా నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.